హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. అందరికీ ముందుగా వినాయక చవితి పండగ శుభాకాంక్షలు అండి. ఆ గణనాథుడు మన జీవితంలో ఉండే విఘ్నాలను అన్నీ తొలగించి మనకి ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుందామండి. మా ఇంట్లో వినాయక చవితి పండగ మేము ఏ విధంగా జరుపుకున్నాము అనేది ఈ వీడియో ద్వారా మీతో నేను షేర్ చేసుకుంటాను. శనివారం రోజు వినాయక చవితి పండగ అయింది కదండి. ఇంకా శుక్రవారం రోజు రాత్రి అసలు సడన్గా మళ్ళీ వర్షం పడడం అయితే స్టార్ట్ అయిపోయింది. అయ్య బాబోయ్, మళ్ళీ వర్షం పడుతుందేమో, కాసిన్ని కనీసం దొరికే పత్రి అవైనా దొరుకుతాయో లేదో అని చెప్పనైతే అనుకున్నాము. కానీ పర్వాలేదు, కొంచెం తెరిపించింది వర్షం కూడాను. వెళ్ళారు, బజార్లోకి వెళ్ళారు. మా వారు కూడా గుడికి వెళ్ళొచ్చిన తర్వాత పిల్లలిద్దరినీ తీసుకొని వెళ్ళి ఇంకా దేవుడికి కావాల్సిన పత్రి, పళ్ళు, అలాగే పిల్లలకి బట్టలు కూడా తీసుకోలేదు. ఖచ్చితంగా వినాయక చవితి పండగకి పిల్లలకైతే బట్టలు తీసుకుంటారు మా వారు. దీపావళికి అత్తమ్మ ఉన్నప్పుడు మా తాతయ్య నానమ్మ మా చిన్నప్పుడే కానీ పిల్లల పండగ వినాయక చవితి అంటే ఖచ్చితంగా బట్టలు కొనాలి అని అనేవారు. ఇంకా అందుకని చెప్పి వెళ్ళి బట్టలు అయితే తెచ్చుకున్నారు. ఇంకా అలాగే పూజ సామాన్లు అన్నీ కూడా పట్టుకొచ్చారు. పాత పాల వెళ్ళి విరిగిపోయింది, చాలా సంవత్సరాల నుంచి యూజ్ చేసాము. ఇంకా అందుకని మళ్ళీ కొత్త పాలవెల్లి ఇవన్నీ కూడా తీసుకొచ్చారు. ఇంకా మా వారు కూడా బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత ఆ పాలవెల్లి కోసం తెచ్చిన పళ్ళన్నీను దారం వేసి అన్నీ కట్టి రెడీ చేసి ఇంకా పాలవెల్లి కూడా రెడీ చేసి ఇస్తారు. మామూలుగా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడైతే నేను మా వారు ఇద్దరము ఇవన్నీ రెడీ చేసుకొని వాళ్ళిద్దరితో పూజ అయితే చేసుకునే వాళ్ళము. ఇప్పుడు కొంచెం వాళ్ళు పెద్దగా అయ్యారు కదా, వాళ్ళకి ఇంట్రెస్ట్ ఇలాంటివన్నీ తయారు చేయడము చేసుకోవడము అన్నీను. ఇంకా అందుకని చెప్పి కృష్ణ కూడా కూర్చొని చక్కగా అన్నీ వాళ్ళ నాన్నతో పాటు వాడు కూడా కలిసి చేశాడు. పాలవెల్లి అయితే ఈ విధంగా కట్టేశారు. ఇంకా మామిడాకులు కూడా తెచ్చేశారు సాయంత్రమే. తెస్తే ఇంకా అవి కూడా అన్నీ పెట్టేశారు. ఇంకా గుమ్మాలకు అది పెట్టాలి. ఇంకా పీట కూడా మా వారు రెడీగా పెట్టేసేసి ఇంకా అన్నీ అప్పచెప్తున్నారనమాట. ఇలా చేసుకోండి రేపు పొద్దున, ఇలాగా నాకు గుళ్ళోనే లేట్ అయిపోవచ్చు కదా అని చెప్పి మొత్తం అన్నీ అప్పచెప్తున్నారు. సరేనండి అని చెప్పనైతే అంటున్నాను. వీలుని బట్టి కుదిరితే వస్తాను, లేకపోతే మీరే చేసుకోండి అని అంటారు. 99% వినాయక చవితి పండుగ మాత్రం ఎప్పుడు మేమే చేసుకోవడమే అవుతుందండి, పిల్లలు నేనే. ఇంకా అందుకని చెప్పి ఇంక ఈయనైతే అన్నీ ఏర్పాటు చేసి ఇచ్చేసి ఇంకా అన్నీ అప్పచెప్పేసి మాకు
సరేనండి, నైట్ అన్నీ రెడీ చేసుకున్న వరకు టైం ఇప్పుడు 11:30 అయ్యింది. ఇదంతా రెడీ అయితే అయిపోయింది. మెయిన్ ఇదేనండి, ఇదంతా చక్కగా రెడీ చేసేసుకున్నాం అనుకో, పొద్దున లేచి మనం పూజ అయితే తొందరగా చేసేసుకోవచ్చు. ఇంకా మన పని ఉంటుంది, ప్రసాదం చేయడము, ఉండ్రాళ్ళు చేసుకోవడము, ఇవన్నీ మనకి కొంచెం టైం పడుతుంది కదా. ముగ్గులు వేసుకొని వచ్చి స్టవ్ దగ్గర పని చూసుకొని, ఇంకా పిల్లలు ఎలాగో టిఫిన్లు అవి తినరు కాబట్టి ఇక పొద్దున్నే మ్యాక్సిమం తొందరగా పూజ అయితే చేసుకోవాలి అని అయితే అనుకుంటున్నాము. ఇంక ఇప్పుడైతే 11:30 అయింది కదా, ఇంకా పడుకొని పొద్దున్నే లేచి నెక్స్ట్ ఇంకా ప్రోగ్రామ్ అయితే చేసుకోవాలి. ఇదే నాకు మెయిన్. ఇది చేసేసుకుంటే నాకు సగం పూజ అయిపోయింది అబ్బా అని అనిపిస్తుంది, చాలా ఆనందంగా అనిపిస్తుంది దాన్ని చూడంగానే. ఇప్పుడు ఏంటంటే పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు చేసుకోవడము ఒక ఎత్తుగా ఉండేది ఇవన్నీ చేసుకుంటూ చేసుకోవడము. ఇప్పుడు వాళ్ళు కొంచెం పెద్దగా అయిపోయారు, వాళ్ళు అన్నీ చేస్తున్నారు, నేర్చుకుంటున్నారు, నేర్పిస్తున్నాం వాళ్ళకి. ఈసారి అయితే చాలా వరకు కృష్ణ చాలా నేర్చుకున్నాడు. ఇయర్కి ఇయర్కి వాళ్ళకు కూడా మెచ్యూరిటీ వస్తూ ఉంటుంది కాబట్టి చక్కగా వాళ్ళు చేసుకుంటారు కదా, నేర్చుకున్నారు, బాగా చేశారు కదా అని అయితే అనిపించింది. ఇదండి మొత్తానికి వినాయకుడి పండగకి హాఫ్ పని అయితే కంప్లీట్ అయిపోయింది. రేపు మార్నింగ్ వీడియోని కంటిన్యూగా చూసేసేయండి, ఓకేనా?
ఇంకా ఉదయాన్నే పొద్దున్నే తొందరగా మా వారు లేచేసి ఇంకా ఆయన గుడికైతే వెళ్ళిపోయారండి. ఇంకా కృష్ణ నేను లేచి కాస్త ఫ్రెష్ అయ్యి, ఇంకా వాడేమో మామిడాకులు ముందేసి కూర్చున్నాడు. గుమ్మానికి మామిడాకులు అవి కట్టాలి కదా అని చెప్పనని ఇంకా నేను పాలు పెట్టేసేసుకొని వచ్చి వాకిలు తుడుచుకొని ఇవన్నీ కూడా నేను ఒక్కొక్క పనిగా చేసుకుంటూ వస్తున్నాను. తులసమ్మ దగ్గర ముగ్గు వేసుకొని ఇవన్నీను. లక్కీగా ఏంటంటే మాకు ఇవాళ కరెంటు పోదు, అదొకటి ప్లస్ అన్నమాట. ఏమిటో అంటే ఆ ఒక్క గంట కరెంటు పోతే వచ్చిన నష్టం ఏమీ లేదు, ఉండే లాభం ఏమీ లేదు. కానీ మెంటల్గా ఏంటంటే ఇవాళ కరెంట్ లేదు కదా, అందుకే నా పని లేట్ అయిపోయిందా, అమ్మో రేపు కరెంటు ఉండదేమో, పని లేట్ అయిపోతుందేమో అని చెప్పనని ఏమిటో అదే ఆలోచనగా ఉంటూ ఉంటుంది. దానివల్ల వచ్చే నష్టము లాభము అంటూ ఏమి ఉండదు, టైం అడ్జస్ట్మెంట్ అంతే అక్కడ. ఇప్పుడు కొంచెం ఎండలు వచ్చి బాగా వస్తే మాకు అంత చీకటిగా ఏమి ఉండదండి, వెలుతురు వచ్చేస్తుంది. కాస్త వర్షం ఉండి చలికాలం అప్పుడు మబ్బుగా ఉంటేనే మరీ చీకటిగా అనిపిస్తుంది, లేకపోతే ఆ ఒక్క గంట కరెంట్ లేకపోయినా మేనేజ్ చేసేసుకోవచ్చు. మెంటల్గా సైకలాజికల్గా మన బ్రెయిన్కి మనం అలా చెప్పుకుంటూ ఉంటాం కదా అని అనిపిస్తుంది నాకు ఒక్కొక్కసారి. ఇంకా నేనైతే గుమ్మం తుడిచేసి ముగ్గు పెట్టేశాను, తులసమ్మ దగ్గర కూడా పెట్టేశాను. ఇంకా కృష్ణ ఏమో ఆ మామిడాకులు చక్కగా దండ కట్టేసి గుమ్మానికి, ఇక్కడ దేవుడి గూటికి, తర్వాత అటు సైడు దొడ్డి గుమ్మానికి అన్ని మామిడాకులు పెట్టేశాడు. అంత ఎక్కువగా లేవని చెప్పి ఇక్కడ మెయిన్ గుమ్మంకి మాత్రం ఇలా దండ కట్టాడు. మిగిలిన చోటంతా నార్మల్గా అటు ఇటు తలుపుకి పెట్టేశాడు. ఇంకా దేవుడి గూడికి కూడా పెట్టాడు. అయితే నిన్న నేను శుక్రవారం కదా అని చెప్పి బండలు తుడవలేదు. నేను మంగళవారం శుక్రవారం తుడుచుకోను, ముందు రోజే తుడుచుకుంటాను. ఇంక ఇలా పండగ ఏదైనా ఉందంటే ఇంకా ముందు రోజు లేకపోతే ఆ రోజు పొద్దున ఏదో ఒక పనైనా ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు పనైనా కాస్త అడ్జస్ట్ చేసుకొని లేదా తగ్గించుకోనో లేకపోతే ఇంకా అప్పటికి హడావిడిగా బండలు అయితే తుడిచేస్తాను. ఇంక ఇవాళ కూడా అలాగే పొద్దున ఒక్క 10 నిమిషాలు పని టైం కేటాయించేసుకొని ఇంకా గదులు కూడా మాప్ పెట్టేశాను మొత్తము. పెట్టేసి ఇంకా నేను ఫ్రెష్ అయిపోయి వచ్చేసానండి. కృష్ణ కూడా ఫ్రెష్ అయిపోయి వచ్చాడు. ఇంకా నేనేమో ఆ తులసమ్మకి పసుపు కుంకుమ ఎక్కించి ఇంకా అలాగే గడపకి కూడా పసుపు కుంకుమ పెట్టేసి నమస్కారం అయితే చేసుకొని వస్తున్నాను. ఇంకా ఆల్రెడీ కృష్ణకి చెప్పారు కదా ఇలా ఇలా పూజ చేయాలని, కొంచెం ఐడియా ఉంది కాబట్టి పిల్లలకి గణపతి పూజ ఎలా చేసుకోవాలి ఏంటి అని చెప్పనని. ఇంకా నేను కూడా ఏమన్నానంటే, నాన్న నేను వంట చేసుకుంటూ నేను చెప్తూ ఉంటాను, దాని ప్రకారంగా నువ్వు చేద్దువు కానీ అంటే సరే అమ్మా అని అయితే అన్నాడు. ఇంకా పీట ఆల్రెడీ సిల్వర్ పీట ఉంది, ఇది కోటింగ్ది, ఇది పెట్టేసేసి దీని మీద పెడుతూ ఉంటాము. ఇలా పూజలప్పుడు ఏదన్నా ప్రత్యేకంగా చేసుకున్నా ఈ పీటని వాడుతూ ఉంటాము. ఆల్రెడీ నేను గదులు తుడిచినప్పుడు పీట కింద కూడా మొత్తం తుడిచేసి ముగ్గు పెట్టేశాను. ఇంకా పీట పైన వచ్చేసి కొద్దిగా తడిబట్టతోటి తుడిచేసి పీటని కడగకూడదని చెప్పారు, జస్ట్ క్లాత్తోని తుడిచేయాలి. తుడిచేసేసి ఈ విధంగా బియ్యపు పిండితోటి ముగ్గు అయితే వేశాను. పద్మం వేసేసి కొంచెం పసుపు, కుంకుమ, అక్షింతలు వేసి ఆ పీట మీద బియ్యం పోసి వినాయకుడిని కూర్చోబెట్టడానికి అని చెప్పి ఇంక ఈ విధంగా అయితే రెడీ చేసుకున్నాము. అయితే వస్త్రం తెచ్చుకోలేదు. అయితే తయారు చేసుకోవచ్చు కదమ్మా అంటే చెయ్యొచ్చు నాన్న అంటే, నీకు వచ్చా అంటే నాకు వచ్చు అంటే సరే చేస్తావా అంటే చేస్తానన్నాను. ఇంకా దానికోసము పత్తి ఉంటే ఆ పత్తిలో గింజలు అయితే ఏరుతున్నాడు మా వాడు. వాడికి ఫస్ట్ టైం అన్నమాట చూడడము. నేను చెప్పా, సరే అయితే నువ్వు కొంచెం నాకు ఇవి గింజలు తీసి పెట్టు కన్నా, నేను చేసిస్తాను వస్త్రము అని చెప్పాను. సరే అని చెప్పి ఆ పత్తిలో ఉండే గింజలు తీయడానికి గుస్తీ పడుతున్నాడు. మొత్తం మీద కొంచెం పత్తి అయితే తీసివ్వు చాలు అని అన్నాను. ఇంకా వాడైతే ఇక్కడ అన్నీ రెడీ చేసుకుంటూ ఉంటే నేను ఫ్రెష్ అయిపోయి వచ్చాను. ఇంకా కుక్కర్లు పెట్టేస్తే ఫస్ట్ పని ఈజీగా చేసేసుకోవచ్చండి. అంటే ఇటు చేసుకుంటూ అటు మేనేజ్ చేసుకునేటట్టుగా నేను ప్లాన్ చేసుకుంటూ ఉంటాను. నేను ఫస్ట్ రాగానే దండం పెట్టేసుకున్న తర్వాత దేవుడికి అది తులసమ్మకి నమస్కారం చేసుకున్న తర్వాత ముందు కుక్కర్లు పెట్టేస్తాను. కుక్కర్లు పెట్టేసేసి ఇటు ఇంకో పని ఏదన్నా ఉంటే చూసుకుంటాను అన్నమాట దేవుడి దగ్గర. అప్పుడు ఏంటంటే ఈ పని అయ్యేలోపు నాకు అక్కడ స్టవ్ మీద కుక్కర్లు అంటే మనం నించోని అక్కడ చేసే పని అవసరం లేకుండా ఉండే ఐటమ్స్ ఉంటాయి కదా, అన్నము లేకపోతే పప్పు, ఇలా కుక్కర్లు ఇప్పుడు బూరెలు చేసుకునేలా ఉంటే శనగపప్పు ఇట్లాంటివి ఏవైనా కుక్కర్లు పెట్టేసుకునే ఉంటే పెట్టేసుకోవచ్చు అనమాట, కూర ఏదైనా చేసుకోవడానికి అట్లాంటివి. అందుకు నేను ఏం చేశానంటే ఫస్ట్ పప్పు కడిగేసి సొరకాయ పప్పు అయితే వేసాను. ఇంకా సొరకాయ, పచ్చిమిరపకాయలు, ఉప్పు, పసుపు అన్నీ వేసేసి పప్పు పెట్టేశాను. ఆల్రెడీ రైస్ కూడా కడిగి పెట్టేశాను. ఇంకా పులిహారకి చింతపండు వేడి నీళ్ళల్లో వేసి పెట్టేశాను. అలాగే చారుకి ఇవన్నీ అవుతూ ఉండంగానే ఓ పక్క చారుకి కూడా రెడీ చేసేసాను. అది దింపంగానే ఇది పెట్టేశాను అనమాట. అంటే వెంటనే మైండ్లో నాకు వచ్చేస్తుంది థాట్, దీని తర్వాత ఇది చెయ్యాలి, దీని తర్వాత ఇది పెట్టేయాలి అని చెప్పి ముందుగానే మైండ్లో అనుకుంటానండి నేను. దాన్ని బట్టి నేను చేసే వంటని మెనూని బట్టి నేను డిసైడ్ చేసుకుంటూ ఉంటాను. ఇంకా నేనైతే స్టవ్ మీద కుక్కర్లు పెట్టేసేసి ఈ పనులన్నీ చేసుకుంటూ ఉంటే కృష్ణ ఏమో ముందు నిత్య దీపారాధన అయితే చేసేయాలి అని చెప్పాను. ఇంకా వాడైతే ఆ పని చేస్తున్నాడు. ఇప్పుడు ఈ సంవత్సరము కొంచెం ఊహ వచ్చిందండి పిల్లలకి. అంటే లాస్ట్ ఇయర్కి బిఫోర్ ఇయర్కి ఏంటంటే అప్పటికి ఇంకా వాళ్ళకి ఇంత తెలియదు కదా ఈ పూజ, ఆహా ఓకే ఇది ఇలా చేస్తారు ఇది ఇలా చేస్తారు అని తెలియదు కాబట్టి వాడు కూడా నెమ్మదిగా అన్నీ అడుగుతూ ఒకదాని తర్వాత ఒకటి ఇలా చేయాలి నాన్న ఇలా చేయాలి అని చెప్తూ ఉంటే చేసుకుంటాడు. ఇంకా అలాగే నేను వాడికి చెప్తూ చేపించాను పిల్లలతోటి పూజ. తర్వాత వచ్చేసి నిత్య దీపారాధన చేసేసిన తర్వాత అప్పుడు వినాయకుడిని అలంకారం అయితే చేసుకుంటున్నాడు. చెప్పాను, నాన్న నీకు నచ్చినట్టుగా మనసుకి నచ్చినట్టుగా స్వామిని చక్కగా అలంకారం చెయ్యి, గంధము కుంకుమ బొట్టు పెట్టు అని అంటే ఇంకా వాడు చక్కగా కూర్చొని బొట్టు అయితే పెట్టాడు. పెట్టేసి ఇంకా పీట మీద ఆల్రెడీ మండపం మీద బియ్యం పోసి బాదమాకైతే వేసామండి. ఏది దొరికితే అది ఆకులు, పత్రి ఇష్టం కదా ఆయనకి, సరే కూర్చోడానికి బాగుంది అని చెప్పి చక్కగా బాదమాకు అయితే వేసి కూర్చోబెట్టాము ఈసారి స్వామిని. ఇంక ఈలోపు నేను పత్రి కూడా మొత్తం అన్నీ కోసుకొచ్చాను. అంటే కొనుక్కొచ్చాడు 20 రూపాయలు అట్ట పొద్దున వెళ్ళి. అయితే ఆ పత్రి కూడా కొన్ని ఇంట్లో ఉన్నాయి కదా, మారేడు అవి అన్నీ, అవి కూడా జామాకులు అన్నీ కూడా కోసాను నేను. అయితే అవి కోస్తూ ఉంటేనే ఈ ముసలమ్మ అంటే తెలుసు, అప్పుడప్పుడు ఎప్పుడో బిఫోర్ చాలా కాలం క్రితం మా ఇంట్లో అంట్లు తోమిందనమాట. అంటే మెయిడ్ కింద చేసింది కొంతకాలమే, ఒక 10 రోజులు ఏమో అప్పుడు చేసింది. ఇంక అప్పటి నుంచి ఎప్పుడన్నా వస్తూ ఉంటుంది. ఇవాళ వచ్చింది. వచ్చి సరే ఇంకా వచ్చింది కదా అని చెప్పి కాస్త బియ్యము కూరగాయలు ఇచ్చి ఏవో కాస్త ఇచ్చాను. ఇస్తే తీసుకొని వెళ్తుంది. ఇంకా తినడానికి ఏమన్నా అంటే ఇంకా అవ్వలేదమ్మా, వంటే అవ్వలేదు, స్వామికి నైవేద్యము పెట్టలేదు, అసలు ఇంకా వంట అవ్వలేదు, టిఫిన్ కూడా ఇవాళ మేము ఏమీ చేసుకోలేదు పండగ కదా అని అన్నాను. సరే అయితే పర్వాలేదులే అంటే ఇంకా మళ్ళీ ఒట్టిగా ఏం పంపిస్తాంలే అని చెప్పని అనిపించింది. సరే 2 అరటిపళ్ళు ఇస్తే తింటాను, అరటిపండు తింటావా అంటే తింటాను అనిందని చెప్పి ఇంకా కృష్ణకు చెప్పి నేను ఒక 2 అరటిపళ్ళు అయితే ఇచ్చాను. ఇంకా అవి తీసుకొని అయితే వెళ్ళిపోయింది. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదండి అలా పండగ పూట ఇలాగా అని చెప్పి. సరే వచ్చింది, పోనీలే ఏదో ఎవరైనా భగవంతుడి స్వరూపమే అనుకోవడము, నాకు తోచినంతలో పెట్టడమే. సరే ఇంకా తనైతే వెళ్ళిపోయింది. నేనేమో ఇంక పత్రి అవి అయితే కోసుకొచ్చేసి పిల్లాడికి అన్నీ ఇచ్చేసి నేను వంట పని అయితే కంటిన్యూ చేసుకుంటున్నాను. ఇంకా ఫస్ట్ దీపారాధన చేయమని అయితే చెప్పాను. ఇంకా దీపారాధన చేసేసి వాడు పూజ అయితే మొదలు పెట్టేశాడు. ఇంకా నేనేమో ఇక్కడ వంట కంటిన్యూ చేస్తూ పిల్లాడికి ఏమైనా డౌట్లు వచ్చినా మధ్య మధ్యలో అడుగుతూ ఉంటే చెప్తూ ఉన్నాను. ఆల్రెడీ చారు మరిగిపోయింది, పోపు పెట్టేశాను. పప్పు కూడా ఉడికిపోయింది, దానికి కూడా పోపు పెట్టేశానండి. ఇప్పుడు నేను అన్నము పప్పు చారు అయితే కంప్లీట్ చేసేసాను. ఇక్కడేమో ఆల్రెడీ ఆవు పాలు పెట్టాను అన్నపరమాన్నాని కోసం అని చెప్పనని. అందులో ఆల్రెడీ అన్నం ఉడికిచ్చాను కదా, ఆ అన్నము నాకు ఎంత పరమాన్నం క్వాంటిటీ కావాలో అంతకి రైస్ అయితే వేసుకుంటున్నాను. అదే ఉడికిచ్చిన అన్నంని వేస్తున్నాను. ఈ పాలు కాగేటప్పుడే ఆల్రెడీ నేను ఇందులో కొద్దిగా శనగపప్పును కూడా కడిగేసి వేసేసాను. ఆల్రెడీ పాలు కాగేలోపే శనగపప్పు కూడా ఉడుకుతుంది కదా అని చెప్పనని పాలల్లో ఉడికిచ్చేస్తున్నాను. ఇంకా ఉడికిన అన్నము శనగపప్పు వేసి పాలల్లో పరమాన్నం అయితే ఉడికిచ్చేస్తున్నాను. ఇంక ఇక్కడికి ఇది కూడా కంప్లీట్ అయిపోతుంది. ఇప్పుడు వండిన అన్నము ఆల్రెడీ నేను బేసిన్లోకి పెట్టేసి చల్లారబెట్టేశాను పులిహార కోసం అని చెప్పనని. ఇంక ఇక్కడ వచ్చేసి పరమాన్నానికి అన్నం అయితే ఉడికిపోయింది. అందులోకి కాజు, జీడిపప్పులు, కిస్మిస్లు ఇవన్నీ కూడా వేయించేసుకొని పరమాన్నంలోకి అయితే వేసేస్తున్నాను. ఇక్కడ ఏంటంటే స్టవ్ మీద ఒకటి చేసుకునేటప్పుడు ఇంకొకటి హడావిడి పడుతూ చేసుకున్నామంటే తొందరగా అయిపోవాలి తొందరగా అయిపోవాలి అని చెప్పనని మాడిపోవడం తప్ప ఏమీ ఉపయోగం ఉండదండి. కొంచెం ఆలోచించుకొని నేనైతే మాడిపోకుండా చూసుకుంటూ ఒకదాని తర్వాత ఒకటిగా చేసుకుంటాను. పైగా గిన్నెలు కూడా ఎక్కువగా అవ్వకుండా ఇంత వంట చేసినా కూడా తక్కువ గిన్నెలతో అయ్యేలాగా ఆలోచించుకొని చేసుకుంటూ ఉంటాను. ఇంకా వేయించిన కాజు కిస్మిస్ అవి పరమాన్నంలో వేసేసాను. అదే మూకుట్లో పులిహారకి తిరగమూత అయితే వేసేసుకుంటున్నాను. ఆల్రెడీ పులిహార అన్నం అయితే చల్లారి పెట్టేశానండి. పెట్టేసి ఇంక ఇందులో పోపు పెట్టేస్తున్నాను. నేను ఇంతకుముందు వీడియోలో పులిహార పోపు చూపించాను కదా, నేను షార్ట్ కట్గా నేను ఎలా చేసుకుంటాను అని చెప్పను అనేది నేను షేర్ చేశాను మీతోటి. పోపు అంతా వేయించేసేసి అందులోనే పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు అన్నీ వేసేసాక ఉప్పు, పసుపు వేసేసి ఇంగువ అంతా వేగిన తర్వాత అప్పుడు చింతపండు పులుసు కూడా వేసి ఉడికిచ్చేస్తే ఆ పచ్చిమిరపకాయలకి ఎండుమిరపకాయలకి ఆ పులుపు అనేది బాగా పట్టి మనకి పులిహార టేస్ట్ కూడా బాగుంటుంది అని చెప్పాను కదా. ఇవాళ కూడా ఇంకా అదే విధంగా పోపు అయితే వేయించేసుకుంటున్నాను. ఇంకా నేను ఈ పులిహార పోపు చేసేసి ఇక్కడితోటి కొంచెం వంట అయితే అమ్మయ్య కంప్లీట్ అయ్యింది అని అయితే అనిపించుకున్నాను. ఈలోపు కృష్ణ కూడా పసుపు వినాయకుడి పూజ అయితే పూర్తి చేసేసాడు. కంపల్సరీ మనం వినాయకుడి పూజ చేసినా కూడా పసుపు గణపతి పూజ అయితే చేయాలి కదా. ఇంకా ముందు ఆ పసుపు వినాయకుడి పూజ అయితే పూర్తయిందండి. మంగళహారతి అయితే ఇస్తున్నాడు. ఇక్కడ నా వంట కూడా సగం వరకు పూర్తయిపోయింది. పప్పు, చారు, పులిహార, పరమాన్నం ఇంతవరకు అయితే అయిపోయింది. వైట్ రైస్ కూడా పెట్టేశాను. అన్న పరమాన్నం కూడా అయిపోయింది. ఇంక ఇప్పుడు వచ్చేసి కూర చేయాలి. కూర కోసం అని చెప్పి ఇంకా సరే కూరగాయలు కట్ చేసుకుందాము అని అనుకునే లోపు అమ్మ వస్త్రం చేసి ఇయ్యవా, మళ్ళీ లేట్ అయిపోతుందేమో అన్నాడు. మళ్ళీ పూజ మధ్యలో బ్రేక్ చేయడం ఎందుకని చెప్పి ఇంకా అక్కడితో స్టవ్ ఆఫ్ చేసేసి నేను వచ్చి పిల్లాడి దగ్గర కూర్చొని ఇంకా వస్త్రం అయితే చేస్తున్నాను స్వామికి. ఈ విధంగా దూదితోటి వస్త్రం చేస్తాం కదా. నా చిన్నప్పుడైతే మా అమ్మ ఎన్ని చేసేదోనండి, నానమ్మ కూడా చేసేది. నాకు బాగా గుర్తు, నానమ్మ ఇలాంటివి బాగా చేసేది, అమ్మ కూడా చేసేది. నాకైతే మా అమ్మ అదే పనిగా అమ్మ నేర్పించిందండి. అమ్ములు నువ్వు నేర్చుకో, ఇలాంటివి నువ్వు చెయ్యాలి, నువ్వు నేర్చుకోవాలి, ఆడపిల్లకి అన్ని పనులు వచ్చి ఉండాలి అని చెప్పేది మా అమ్మ. మా అమ్మ పువ్వొత్తులు కూడా చాలా బాగా చేసేది, నానమ్మ కూడా. వాళ్ళిద్దరూ చేస్తూ ఉంటే నేను చూసి నేను <laughs> చాలా ఇదిగా డీప్గా చూసి నేర్చుకునేదాన్ని. నేను అది వచ్చేదాకా, నాకు ఆ పని వచ్చేదాకా వదిలేదాన్ని కాదు చిన్నప్పుడు. ముగ్గులైనా, పూలల్లడమైనా, ఇట్లాంటివి ఏమైనా చేయడమైనా, వంట అయినా నేను చిన్నప్పటి నుంచే పూరి చాలా బాగా ఒత్తేదాన్ని అని చెప్పనని కూడా అంటుంటారు. ఇవన్నీ స్వీట్ మెమరీస్ అన్నమాట. ఇంక ఈరోజు ఆ వస్త్రం చేస్తుంటే నాకు మా అమ్మ గుర్తొచ్చింది పొద్దున్నే. ఇంకా తర్వాత వస్త్రం అది రెడీ చేసేసాను. ఇంకా పిల్లాడేమో కంటిన్యూగా బుక్ పెట్టుకొని పూజ అయితే చదువుతూ చేసేస్తున్నాడు. ఇంకా మధ్యలో డౌట్లు వచ్చినవన్నీ నన్ను అడుగుతూ ఉంటే ఇంకా నేను చెప్తూ ఉన్నానండి వాడికి. వినాయకుడు ఈసారి సింపుల్గా మా ఇంట్లో ఈ విధంగా మట్టి వినాయకుడిని పెట్టుకొని చక్కగా పూజ అయితే చేసుకున్నాము. ఇక్కడ దీపాల కింద బోర్లు ఇచ్చినవేమో బకెట్లు అండి, 2 స్టీల్ బకెట్లు, బుజ్జి బకెట్లు అవి. అవి ఏమన్నా మనం ఇంట్లో చిన్న చిన్న ఫంక్షన్లు చేసుకున్నప్పుడు అందులో వేసుకొని పచ్చళ్ళు కానీ ఏమన్నా వడ్డం చేసుకోవచ్చు, అలా ఉంటాయి. అవి బాగున్నాయి. వాటిని బోర్లు ఇస్తే చక్కగా దీపాలు పెట్టుకోవడానికి బాగున్నాయి అని చెప్పి ఇలా వాడుతూ ఉంటాం. ఇంకా వాటిని వంటలో ఎప్పుడు వాడలేదు, ఇంకా అలా పక్కన పెట్టేసాం ఆ 2 బకెట్లని. ఇలా ఈ పీటకి కరెక్ట్గా దీపాలకి హోల్డర్స్ లాగా <laughs> బాగున్నాయి అవి అని చెప్పి ఈ విధంగా పెట్టేసి ఆ బకెట్లను పెట్టి, ఆ బకెట్ కింద రౌండ్గా వస్తుంది కదా, అందులో తమలపాకు వేసేసి దీపం పెట్టి పైన గాలికి ఇది అవ్వకుండా హోల్డర్స్ పెట్టేశాము. ఇంకా వాడేమో పూజ కంటిన్యూ చేస్తున్నాడు. మళ్ళీ నేను అక్కడి నుంచి లేచి మధ్యలో కొంచెం పూజ చేపించానా, వస్త్రము యజ్ఞోపవీతము అవన్నీ అయ్యాక ఇంకా మళ్ళీ ఇక్కడ కూర చేద్దామని చెప్పి వచ్చాను. ఆ పులిహార గుజ్జు తీసేసిన బాండ్లీలోనే వంకాయ కూర వేద్దామని చెప్పి వంకాయ కూర కోసము కొద్దిగా ఆయిల్ వేసేసి అందులో కొంచెం ఉప్పు పసుపు వేసి వంకాయ ముక్కలు అయితే వేసేసాను. మరి ముందు ఏదో వేయించావు కదా భార్గవి, అదేంటి అని మీరు అనుకోవచ్చు. ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకొని మెంతులు, కొద్దిగా మినపప్పు, శనగపప్పు, ధనియాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు ఇవన్నీ పోపు వేయించేసుకొని ఒక బౌల్లో తీసి పక్కన పెట్టేశానండి.
ఓం ఏకదంతాయ నమః చూతపత్రం పూజయామి. ఓం వికటాయ నమః కరవీరపత్రం పూజయామి.
ఆ పోపు అంతా చల్లారే లోపు ఇక్కడ వంకాయ ముక్కలు ఆల్రెడీ నూనెలో వేసేసాను కదా, ఇంకా అవైతే మగ్గిపోతున్నాయి.
ఓం భిన్నదంతాయ నమః విష్ణుక్రాంతపత్రం పూజయామి.
ఈలోపు కృష్ణ నన్ను, అమ్మ పత్రి పూజ అమ్మ నువ్వు చదువుతావా అన్నాడు.
ఓం వటవే నమః దాడిమీపత్రం పూజయామి.
సరే నేను చదివితే ఫాస్ట్గా అయిపోతుంది, పిల్లాడు కొంచెం ఆలస్యం అయిపోతుంది కదా అని చెప్పనని ఇంకా నేను కూర్చొని టకటక పూజ అయితే చేసేసుకున్నామండి.
ఓం సర్వేశ్వరాయ నమః దేవదారుపత్రం పూజయామి. ఓం ఫాలచంద్రాయ నమః మరువకపత్రం పూజయామి. ఓం వరజితే నమః. ఓం సమస్త జగదాయ నమః. ఓం సర్వైశ్వర్యప్రదే నమః. ఓం అక్రాంత చిదచిత్ప్రభవే నమః. ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం భక్తనిధయే నమః. ఓం మంగళప్రదాయ నమః. ఓం అప్రాకృత పరాక్రమాయ నమః. ఓం సత్యే నమః. ఓం మహేశాయ నమః. ఓం శ్రీ సిద్ధి వినాయక స్వామినే నమః. ఓం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి అష్టోత్తర శతనామ పూజాం సమర్పయామి.
తర్వాత వచ్చి చూస్తే స్టవ్ని సిమ్లో పెట్టి వెళ్ళి కూర్చున్నానా, వంకాయ కూడా చక్కగా మగ్గిపోయిందండి. చూసారా, జస్ట్ మూత పెట్టి స్టవ్ని సిమ్లో పెట్టి వెళ్ళిపోయాను. ఇంకొకసారి కలిపేసేసి ఇందాక వేయించుకున్న కూరపొడి పోపు ఉంది కదా, ఇంకా అది ఒక్కసారి మిక్సీలో గ్రైండ్ చేసేసి ఇందులో మొత్తం వేయలేదండి, ఎందుకంటే నేను అందాజుగా వేయించుకున్నాను కాబట్టి ఎంత కారం పడుతుందో చూసుకొని అంతే పొడి వేసి తీసేసాను. ఇంకా కూర కూడా పూర్తయిపోయింది. తర్వాత ఇక్కడ వచ్చేసి ఇంకొక గిన్నె పెట్టేసేసుకొని అందులో ఈ ఉండ్రాళ్ళకి బియ్యం రవ్వ ఒక గ్లాసు, కొద్దిగా శనగపప్పు, కొద్దిగా జీలకర్ర వేశాను. దానికి ఒక గ్లాసుకి 2 గ్లాసులు నీళ్ళు అయితే పోసుకున్నానండి. నేను లలిత బ్రాండ్ బియ్యం రవ్వ తీసుకున్నాను. ఇదైతే బాగా పొడి పొడిలాడుతూ వస్తుంది, ఉండ్రాళ్ళు కూడా బాగుంటాయి. ఇంకా దాంతో అయితే చేస్తున్నాను. 2 గ్లాసులు నీళ్లు పోసి అందులో రుచికి సరిపోయేంత ఉప్పు వేసేసి మరిగిచ్చేసాను. చాలామంది నీళ్లు మరిగేటప్పుడే జీలకర్ర వేసేస్తారు అందులో. అలా వేయడం వల్ల ఏంటంటే జీలకర్ర మరిగినప్పుడు వాటర్ అనేది కలర్ చేంజ్ అయిపోతుంది. అప్పుడు మనకి ఉండ్రాళ్ళు కూడా తెల్లగా ఉండకుండా కొంచెం కలర్ చేంజ్ అయిపోతాయండి. అలా కాకుండా మనం రవ్వ వేసినప్పుడే జీలకర్ర వేసామనుకోండి, ఉండ్రాళ్ళు తెల్లగానే ఉంటాయి, అలాగే కలర్ మారవు. శనగపప్పు మాత్రం నీళ్లు మరిగేటప్పుడే వేసి కొంచెం సేపు ముందే మరిగించుకోవాలి. అలా మరిగించుకున్నామంటే కొంచెం శనగపప్పు కూడా ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి ముందుగానే ఆ నీళ్లతో ఉడికి కొంచెం పప్పు కూడా ఉడుకుతుంది. ఇంకా ఉండ్రాళ్ళకైతే ఉడికిచ్చేసాను. ఇంకా అది తీసి పక్కన పెట్టేశాను. అది మొత్తం దగ్గర పడిపోయిన తర్వాత రవ్వ అంతా. తర్వాత మళ్ళీ ఇక్కడ మూకుడు పెట్టేసుకొని ఇంకొక వేరే మూకుట్లో ఒక కప్పు బియ్య పిండికి 2 కప్పులు నీళ్ళు అయితే పోసుకున్నాను. 2 స్పూన్లు నెయ్యి వేసాను. వేసేసి ఒక్క చిటికెడంతా అంటే కొంచెం ఒక హాఫ్ స్పూన్ చూస్తున్నారు కదా, అంత ఉప్పు వేసాను కొద్దిగా. వేసేసి ఈ నీళ్ళని మరిగించుకుంటున్నాను. ఇది మరిగిన తర్వాత ఒక కప్పు బియ్యపిండి ఇందులో వేసేసి ఒకసారి బాగా కలిపేసేయాలండి. అంటే మీరు పిండి వేస్తూ కలుపుకోండి. నేను వీడియో తీస్తూ వేసానా, వెంటనే వీడియో ఆపేసి రెండు చేతులతో పట్టుకొని ఇంకా మూకుడు పట్టుకొని చక్కగా పిండి ఉండలు లేకుండా వేస్తూ కలిపేశాను బాగా. ఒక 2-3 నిమిషాల తర్వాత స్టవ్ని సిమ్లో ఉంచామంటే పిండి అనేది బాగా దగ్గర పడిపోతుంది. ఇంకా స్టవ్ మీద నుంచి దింపేసి మూత పెట్టేసి ఆవిరికి కొంచెం సేపు అలా వదిలేసేయాలండి. ఇటు ఉండ్రాళ్ళది మూత పెట్టి వదిలేశాను. అదేవిధంగా ఈ బియ్యపిండి నీళ్ళల్లో ఉడికించింది కూడా మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేశాను. ఇంకా అది కూడా ఏంటంటే వేడికి ఉమ్మగిల్లుతుంది అని చెప్పనని ఇవి రెండు అయిపోయాయి. ముందు నార్మల్ వంట చేశాను కదా, అవన్నీ కూడా అక్కడ కింద శుభ్రం చేసేసి వినాయకుడి దగ్గర కృష్ణ ఏమో కథ చదువుతున్నాడు. ఇంకా అది అవుతూ ఉంటే నేనేమో అక్కడంతా శుభ్రం చేసేసి ముగ్గు వేసేసి ఈ వండిన ప్రసాదం నైవేద్యం అంతా అక్కడ పెట్టేశాను నేను ఆల్రెడీ. పులిహార, పరమాన్నము, అలాగే పప్పు, వంకాయ కూర, సొరకాయ పప్పు, వంకాయ కూర, చారు పెట్టేశాను. రైస్ అన్నీ అక్కడ కింద పెట్టేశాను. తర్వాత వచ్చేసి ఉండ్రాళ్ళు ఇప్పుడు చేస్తున్నానండి. ఉండ్రాళ్ళును ఆవిరి కుడుములు చేద్దామని చెప్పి చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి మళ్ళీ ప్యాన్ పెట్టేసి అందులో 2-3 స్పూన్లు నెయ్యి వేసుకొని కాజు, బాదము బాగా చిన్న చిన్న ముక్కలుగా చేసి వేయించేసాను. తర్వాత అందులో పచ్చి కొబ్బరి మిక్సీ వేసేసుకున్నాను ఆల్రెడీ పచ్చి కొబ్బరి. ఆ మిక్సీ వేసిన పచ్చి కొబ్బరి కూడా వేసి నేతిలో బాగా వేయించాను. తర్వాత వచ్చేసి బెల్లం కరిగించి పెట్టాను ఆల్రెడీ. ఒక కప్పు పచ్చి కొబ్బరికి కొంచెం తక్కువగా బెల్లం తీసుకున్నాను. అది కరిగిన బెల్లంని కూడా ఇందులో వేసేసి స్టవ్ని సిమ్లోనే ఉంచేసుకొని అది చిక్కబడేదాకా ఉడికిచ్చేసుకుంటున్నాను ఆ బెల్లంని. ఇంకా అది ఉడుకుతూ ఉంది. ఈలోపు ఇక్కడ ఉండ్రాళ్ళది ప్లేట్లోకి వేసేసుకొని ఇంకా ఉండ్రాళ్ళు అయితే చుట్టేస్తున్నానండి. ఇంకా పొద్దున నా పనులన్నీ కంప్లీట్ అయ్యి నేను ఫ్రెష్ అయిపోయి వచ్చే వరకే కరెక్ట్గా 9:30 అయిందండి. ఇంకా 9:30 నుంచి ఇంకా ఇటు వంట దగ్గర అటు కృష్ణకి ఏమేం కావాలో చెబుతూ మేనేజ్ చేసుకుంటూ చేసే వరకు టైం అయితే ఇప్పుడు 12:45 అయ్యిందండి. ఇంకా నేను ఈ ఉండ్రాళ్ళు చేసేయాలి, చేసేసి ఇవి ఆవిరికి పెట్టాలి, తర్వాత స్వామికి నైవేద్యం పెట్టాలి. కనీసం పిల్లలు టిఫిన్ తినకుండా ఉన్నందుకు కనీసం 1:30 కన్నా వాళ్ళకు భోజనం పెట్టాలి కదా అని అయితే అనుకున్నాను. ఇంకా అందుకని చెప్పి ఫాస్ట్గా కొంచెం ప్లేట్లో వేసేసుకొని ఉండ్రాళ్ళది కాస్త చల్లారుతుందిలే అలాగే ఉండలు చేసేద్దామని చెప్పి తడి చేతిని అద్దుకుంటూ ఉండ్రాళ్ళు అయితే చేసేస్తున్నాను. ఇంక ఇవన్నీ చేసేసిన తర్వాత మళ్ళీ ఆవిరి పెట్టడం కోసం అని చెప్పి ఇంకో పక్కన స్టవ్ మీద ఇడ్లీ కుక్కర్ అయితే పెట్టేశాను. అందులో కొద్దిగా నీళ్లు పోసేసి స్టవ్ని సిమ్లో పెట్టి పెట్టేశాను ఆల్రెడీ, నీళ్లు వేడెక్కుతాయి కదా అని చెప్పి.
ఉండ్రాళ్ళు అయితే అన్నీ చేసేసిన తర్వాత ఏ గిన్నెలో అయితే ఉడికిచ్చానో అదే గిన్నెలో వేసేసాను ఆ ఉండ్రాళ్ళన్నిటినీ ఆవిరికి పెట్టడానికి. ఇంకా మళ్ళీ వేరే గిన్నె, మళ్ళీ ఇడ్లీ పాత్ర పెట్టుకోవడము, ఇలా అన్ని గిన్నెలు ఇప్పుడు మెయిడుండి తోముతుంది అనే కాదండి, మనకు మనం తోముకోవాలన్నా కూడా ఎక్కువ గిన్నెలు చేసుకోవడం ఎందుకు అని చెప్పి ఈ విధంగా అయితే చేసుకున్నాను. తర్వాత ఇక్కడ వచ్చేసి ఇందాక ఉడికిచ్చిన బియ్య పిండిని ఇందాక చూసారు కదా, అలా చిన్ని చిన్ని ఉండ్రాళ్ళలాగా బియ్యం ఉండ్రాళ్ళు అయితే చేశాను. అవి ఏంటంటే మీకు చాలామందికి తెలుసో తెలీదో నాకు తెలీదండి. నాకైతే ఎప్పుడో చాలా కాలం క్రితం ఒక బామ్మగారు చెప్పారు, మనం వినాయక చవితికి చేసుకునే ప్రసాదాల్లో కొన్ని చిన్న చిన్న ఉండ్రాళ్ళు చేసి 5, 11, 21 మన ఇష్టం చేసి వాటిని ఎలకకి అంటే వాహనానికి నైవేద్యంగా పెట్టి వాటిని మనం ఇంటి ఆవరణంలో పడేయాలి అని చెప్పి చెప్పారండి. అప్పటి నుంచి నేను అలాగే చేస్తున్నాను. బామ్మగారు చెప్పినప్పటి నుంచి ఆ చిన్న చిన్న బియ్యపిండి ఉండ్రాళ్ళు చేశాను. అవి ఒక 11 చేసేసాను. తర్వాత వచ్చేసి ఈ బియ్యపిండిని కొద్దిగా చేతికి నూనె రాసుకొని బాగా కొంచెం సేపు బాగా మద్దిచ్చాను. అంటే కలపాలి, ఇంకా టైం ఉంటే అసలు ఇంకా బాగా సాఫ్ట్గా ఎంత చపాతీ పిండిలాగా కలుపుకుంటే అంత బాగా వస్తాయి. నాకు అంత టైం లేదు అని చెప్పనని ఇంకా మామూలుగా చేత కొంచెం సేపు అయితే మద్దిచ్చేసి ఆ మధ్యలో కొబ్బరి లౌజ్ చేశాం కదా అది పెట్టేసేసి లడ్డూలాగా అది కూడా ఉండ్రాళ్ళలాగా కట్టేశాను. ఈ ఇడ్లీ పాత్రలో ముందు ఉండ్రాళ్ళు పెట్టేశాను. ఆ పైనేమో చేసిన కొబ్బరి లౌజు, పైన బెల్లం అది బియ్యం పిండితోటి కుడుములు చేశాం కదా అవి పెట్టేశాను. పెట్టేసి ఆవిరికి పెట్టేసి ఒక 5-10 నిమిషాలకి స్టవ్ ఆఫ్ చేసి తీసేసానండి. ఇంకా మొత్తం అన్నీ స్వామికి నైవేద్యం పెట్టాము. అన్నము, పప్పు, కూర, చారు, పులిహార, అన్న పరమాన్నము, ఉండ్రాళ్ళు, కుడుములు చేతనైన కాడికి ఇవ్వండి. అలాగే కొబ్బరికాయ, పంపర పనాస పండు, యాపిల్, దానిమ్మ, అరటిపండు, బెల్లం ముక్క ఇవన్నీ కూడా పళ్ళు అన్నీ నైవేద్యం పెట్టి స్వామికి చక్కగా మంచినీళ్ళు పెట్టాను, పెరుగు పెట్టాను, అన్నీ నైవేద్యం పెట్టి మంగళహారతి అయితే ఇచ్చాము. ఇక తర్వాత కృష్ణ సాష్టాంగ నమస్కారం చేశాడు. పిల్లలు నేను గుంజిళ్ళు తీసాము. అనుకోకుండా అప్పుడే మా వారు కూడా వచ్చేసారు. మళ్ళీ హడావుడి పడుతూ బయలుదేరుతున్నారు. ఒక్క చిన్న బిట్ అని చెప్పనని వీడియో అయితే తీసుకున్నామండి. ఆ వీడియో తీసుకుంటూ ఉంటేనే ఈలోపు స్వామి అనుగ్రహంతో పాటు అమ్మవారి అనుగ్రహం కూడా ఉందని చెప్పి మంగళగౌరి తాంబూలాలకైతే వచ్చారండి. ఇంకా నేనేమో వాళ్ళని లోపలికి రమ్మని చెప్పి తాంబూలం అయితే తీసుకున్నాను. చాలా చాలా సంతోషంగా అనిపించిందండి. మాకున్నంతలో ఈరోజు మా ఇంట్లో వినాయక చవితి పండగ అయితే ఈ విధంగా జరిగింది. మరొకసారి మీ అందరికీ, మీ కుటుంబ సభ్యులందరికీ మా కుటుంబం తరపున వినాయక చవితి పండగ శుభాకాంక్షలు అండి. రేపు మళ్ళీ ఇంకో వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. Thank you for watching. Bye bye.